అడిగారంతా.
सर ऑनलाइन आजा भाई।
శనికిరా.
मैं भी जाकर सामने जाकर बात करता हूँ।
सब जने फोन बात करें, दो तीन जने बात करें।
Saifullah, district president.
Scene operation.
उन्हें आसिफ आसिफ। जिला बड़ा उनके आगे किसी साथ कॉन्स्टिट्यूशन तो बस सेपरेट।
वो मालूम, वो मालूम।
మైక్ లేవు నీవి.
ఏంటి విషయం?
సార్, ఇది యాక్చువల్గా మంది కాదు సార్, ఏపీఐసిసికి IT park కోసం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నిస్తాను సార్.
ఇది మన జిల్లాలో అయితే లేదు.
ఇది వాల్యుబుల్ ల్యాండ్, ముస్లింకి సంబంధించింది.
అంటే వక్ఫ్ బోర్డు కింద ఉందా?
వెనక్కి రండి, వెనక్కి వచ్చేసి
ఏ ఇసాగా ఖడా సార్. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే ఏ విధంగా అశాంతి నెలకొందో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు అశాంతి నెలకొన్న విషయం కూడా అందరూ కూడా గమనిస్తున్నారు. గత కొద్ది రోజులు మనం చూసుకుంటే కూడా ఏ విధంగా తిరుపతి లడ్డుకు సంబంధించి హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తున్న విషయం కూడా అందరూ కూడా గమనిస్తున్నారు. అది కాకనే ఇంకోటి, ముస్లిం మైనార్టీలకు సంబంధించి అంజుమన్ ఇస్లామియాకు సంబంధించి 71.57 ఎకరాలు దాదాపుగా మంగళగిరిలో ప్రైమ్ ల్యాండ్ IT park కట్టబెట్టాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం చేస్తున్న తీరును చూస్తే కదా ప్రజలందరూ కూడా ఒకసారి ఏ విధంగా వీళ్ళందరూ చేస్తున్నారో కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. 72 ఎకరాలు అక్కడ, అదేవిధంగా మాల్యపాలెంలో 232 ఎకర్స్, మొత్తం 300 ఎకరాలకు సంబంధించి IT park ఇచ్చేయాలని చెప్పేసి ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్న విషయం కూడా ప్రజలను కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం చూసుకుంటే సిఆర్డిఏకి సంబంధించి దాదాపుగా 55,000 ఎకరాలు వీళ్ళందరూ కూడా ఇప్పటికే తీసుకోవడం జరిగింది. అదే ఈ 300 ఎకరాలు కూడా ఈ ప్రైవేట్ వాళ్ళతో తీసుకొని వీళ్ళు IT park చేసుకుంటే గిన ముస్లిం మైనార్టీలు మనం వద్దంటారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకుంటే అప్పట్లో గాలిబ్ సాహెబ్ అని అంజుమన్ ఇస్లామియాకి ప్రెసిడెంట్గా ఉండేది. ఎవరైతే దాత హబీబుల్లా ఇచ్చారో అతనికి ఆ టైంలో ఆ సమయంలో చెప్పి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్ కేవలం ముస్లిం మైనార్టీలకు ఉపయోగించాలి, ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం కావచ్చు, ముస్లిం మైనార్టీల లైబ్రరీ కోసం కావచ్చు, ముస్లిం మైనార్టీకి సంబంధించి పేద పిల్లల స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం కోసం కావచ్చు, ముస్లిం పేదల విద్యార్థుల కోసం అక్కడ విద్యా సంస్థలు ఏర్పాటు చేయడానికి ఈ యొక్క భూమిని ఉపయోగించమని అప్పుడే చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వంలో అనేక మంది ముస్లిం మైనార్టీల పెద్దలు కూడా ఉన్నారు. షరీఫ్ గారు కావచ్చు, ఫారూక్ గారు కావచ్చు, అజీజ్ గారు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు అయితే ఒక ముస్లిం మైనార్టీ ఎమ్మెల్యే, అక్కడ ఉన్నటువంటి ఆయన అంజుమన్ ఇస్లామియాకి ప్రెసిడెంట్గా ఉండి మరి వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా కూడా ఉన్నారు. ఆయన ఉన్నట్టుండి హఠాత్తుగా ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెట్టి అంజుమన్ ఇస్లామియాది అక్కడ ఏవైతే భూములు ఉండలేదో అది అప్రూవ్ చేసి వక్ఫ్ బోర్డుని కూడా పంపించడం జరిగింది. ఇంత రహస్యంగా ముస్లిం మైనార్టీ ప్రాపర్టీస్ ఒక ముస్లిం మైనార్టీ వంటి కాపాడాల్సి పోయి ఆయనే ఉన్నటువంటి కూటమి నేతలు మాటలు విని ఉన్నటువంటి ముందుకి ఫార్వర్డ్ చేస్తారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో మన మైనార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు ఉన్నారు కూడా మీ అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ ఒక ప్రాపర్టీ ఒకటి ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు అందరికీ కూడా సంబంధించినది. ఈరోజు చూసుకుంటే మనము మైనార్టీల ల్యాండ్ సంబంధించి లాక్కోవడం చూస్తారు, రేపు క్రిస్టియన్స్ ల్యాండ్ను తీసుకోవడం చూస్తారు, ఎల్లుండి చూస్తే కింద ఎండోమెంట్ ల్యాండ్స్ని కూడా వీళ్ళు కాజేయాలని కూడా చూస్తారు. వీటన్నిటి కూడా మనం పార్టీలకు అతీతంగా ముందుకు వచ్చి దీన్ని పోరాడితే కూడా బాగుంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హఫీజ్ ఖాన్ గారు కావచ్చు, ఖాదర్ బాషా గారు కావచ్చు, అక్కడ ఉన్న నూరి ఫాతిమా గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా దీనికి మేమందరూ కూడా అండగా ఉంటాము, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము దీన్ని ఖచ్చితంగా పోరాటం చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ IT పార్క్కి పోకోకున్నట్లు మనం చూడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా అక్కడ అనేక నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తున్నారు, దీనికి సంబంధించి సంతకాల సేకరణ చేస్తారు మసీదుల దగ్గర, అనేక కార్యక్రమాలు చేస్తూ మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఖాదర్ బాషా, హఫీజ్ ఖాన్ మేరీ సూచనల మేరకు, అదే జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారి ఆదేశాలు ఇక్కడ మన జిల్లా వ్యాప్తంగా మన సైఫుల్లా బేగ్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడే మా మైనార్టీ సోదరులందరూ కూడా కలిసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీనికి ఏదైతే చేస్తున్నారో మేము అడ్డుకొని రాబోయే రోజుల్లో దీన్ని ఖచ్చితంగా మేమందరూ కూడా అడ్డుకొని ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. బతకరా.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర మైనార్టీ సెల్ ఆదేశం మేరకు ఈరోజు మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వాస్తవానికి కలెక్టర్ గారిని కలవడం ముఖ్య ఉద్దేశము మంగళగిరి ప్రాంతంలో ఉన్న అంజుమాన్ ఈ ఇస్లామిక్ భూములకు సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు జస్ట్ ఒక నోటిఫికేషన్ ద్వారా అది ప్రభుత్వ భూమిగా మారుస్తూ ప్రభుత్వం ఏపీఐసిసి కోసము IT park కోసం కట్టబెట్టాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. వాస్తవానికి అది ఆల్రెడీ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూమి, వక్ఫ్ బోర్డు రికార్డులలో ఉండే భూమి, వక్ఫ్ బోర్డు వాళ్ళు లీజుకి ఇచ్చిన భూమి. అది దాదాపు 71 ఎకరాలకు సంబంధించినది, 71 ఎకరాలకు సంబంధించిన భూమి అది. దాన్ని ఇండస్ట్రియల్ పార్క్ కోసం మార్చాలని చెప్పి, అది కూడా తెలుగుదేశం సంబంధించిన వాళ్ళకి కట్టబెట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇది డిసెంబర్ నుంచి జరుగుతున్న సమస్య ఇది. డిసెంబర్ నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని తరపున పోరాడుతూనే ఉంది. అదేవిధంగా వాళ్ళు ఈ తెలుగుదేశం సంబంధించిన పెద్దలు అదే మంగళగిరి ప్రాంతంలో ఉండే మరొక భూమి కూడా దాదాపు 252 ఎకరాలు మలయాపాలెం అనే ఊర్లో ఉండే భూమిని కూడా వాళ్ళు స్వాధీనపరచుకోవాలని చూస్తున్నారు. వాస్తవానికి సిఆర్డిఏ కింద ఈ కుటుంబ ప్రభుత్వం దాదాపు 50,000 ఎకరాల భూముల్ని ఆల్రెడీ రైతుల నుంచి, ప్రజల నుంచి స్వీకరించారు. అందులోనే ఈ IT park కూడా చేయొచ్చు వాళ్ళు. ఇంత విలువైన భూమిని IT park కట్టబెట్టాలని చెప్పి చూడటము అత్యంత దారుణం. ఎందుకంటే వక్ఫ్ బోర్డుకి ఎవరన్నా దానం చేసినారంటే కూడా ఇది కూడా గతంలో పెద్దలు హబీబుల్లా గారు అనే వ్యక్తి వక్ఫ్ బోర్డుకు దానం చేసిన భూమి ఇది. ఈ భూమి ద్వారా వక్ఫ్ బోర్డుకు దానం చేశారంటే ఇది ముస్లిం సమాజానికి పనికి రావాలనే ఉద్దేశంతోనే ఎవరైనా ముస్లిం సమాజానికి సంబంధించిన పెద్దలు దానం చేస్తారు. పాఠశాలలు కానీ, మసీదులు కానీ, మద్రసాలు కానీ ఇటువంటివి ఎన్నో మెయింటైన్ చేసేందుకే ఈ భూముల ద్వారా వచ్చే ఆదాయం మా ముస్లిం సమాజానికి వాడుకుంటారు. దాన్ని అందరూ పక్కన పెట్టి అన్నీ తెలిసినా కూడా కేవలం ముస్లిం సమాజాన్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈ కూటమి పెద్దలు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా మేము చెప్పదలుచుకుంది ఒకటే, మీరు మేము డెవలప్మెంట్కి ఎక్కడా అడ్డు కాదు, మీరు IT పార్కులు తెస్తారన్నా కూడా మేము అడ్డు కాదు. దానికి ముస్లిం సంబంధించిన స్థలాలే కావాలన్నా మీకు? మీకు ఎన్నో స్థలాలు ఉన్నాయి కదా మంగళగిరి ప్రాంతంలో. అదే మంగళగిరి ప్రాంతంలో మీరు ముస్లిం సమాజం కోసము ఎంఎస్ఎంఈ కింద ఒక సెమీ ఇండస్ట్రీ తీసుకురండి, ముస్లిమ్స్ కోసం పనికి వచ్చినట్టు ముస్లిం సమాజానికి పనికి వస్తుంది కదా అది. అవన్నీ వదిలేసి మీ తెలుగుదేశం వాళ్ళకి మేలు జరిగే విధంగా మీరు చేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని గురించి ఉపేక్షించదు, ఖచ్చితంగా దీనికోసం పోరాడతాము. అదేవిధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక గుంటూరులో, ఒక మంగళగిరిలో కానీ కాదు, ఈ అనంతపురం ప్రాంతంలో కూడా పలు వక్ఫ్ బోర్డు భూములు కూడా ఇష్టానుసారంగా వాడకంలోకి తెస్తున్నారు. ఆ ముస్లిం సమాజానికి పనికొచ్చే విధంగా చేయాలే కానీ అలా కాకుండా వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఇంకా అనంతపురంలో ఇంకా దారుణం. ప్రభుత్వం అన్న వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూముల్ని తీసుకోవాలని చూస్తుంది. ఇక్కడ అలా కాదు, కేవలం ఒక వేకెంట్ ల్యాండ్ కనిపిస్తే కూడా ఇక్కడ స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారు ఇక్కడ కూటమి పెద్దలు కూడా. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ప్రభుత్వానికి, ఈ విధంగా మీరు కొనసాగితే రాబోయే కాలంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ముస్లిం సమాజం పట్ల, ముస్లిం ప్రజల కోసం గట్టిగా పోరాడుతుంది. ఎంతవరకైనా కూడా మేము వెళ్తామని తెలియజేస్తున్నాను. జై జగన్, జై అనంత. Thank you.
Jaganmohan Reddy గారి ఆదేశాల మేరకు ఖాదర్ బాషా గారు మరియు అనంత వెంకట్రామరెడ్డి గారి మరియు హాఫీజ్ ఖాన్ గారి ఆదేశాల మేరకు సైఫుల్లా అన్న ఆధ్వర్యంలో ఈరోజు అంజుమానియే ఇస్లామియా భూములను, సమస్త భూములను IT పార్కుకి అందజేయడం జరుగుతుంది, కట్టబెట్టడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం మైనార్టీలు అంటే చిన్న చూపు కూటమి ప్రభుత్వంకి. ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం మైనార్టీలకి ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తుంది? ఇలాగనే చేస్తే మేమంతా ఊరుకుండేది లేదు. ధన్యవాదాలు.
ఓకే, అందరికీ నమస్కారం.
మంగళగిరి ప్రాంతంలోని, గుంటూరు జిల్లాలోని మంగళగిరి ప్రాంతంలో వక్ఫ్‌కు సంబంధించినటువంటి 71 ఎకరాల 57 సెంట్ల భూమిని ప్రభుత్వం భూసేకరణలో భాగంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, ఈ కూటమి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఒక IT పార్కుని ఏర్పాటు చేయాలని చూస్తున్నది. వక్ఫ్ ఎవరో ఒకరు పెద్దలు చేసింటారు, మైనార్టీ పెద్దలు వక్ఫ్ చేసింటారు. ఆ వక్ఫ్ భూమి ద్వారా మైనార్టీ పిల్లలకు మంచి జరగాల, మదరసాలకైతేనేమి, మసీదులకైతేనేమి, దర్గాలకైతేనేమి మంచి జరగాలనే సదుద్దేశంతో పెద్దలు వక్ఫ్ చేసింటారు. అటువంటి భూమిని ఈ కూటమి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చూడడం చాలా బాధాకరమైన విషయము. ఇప్పుడుండే పరిస్థితులలో మైనార్టీల అభివృద్ధి కోసం ప్రభుత్వం కొన్ని భూముల్ని కేటాయించి ఇంకా మైనార్టీల అభివృద్ధి కోసం చూడాలే కానీ మైనార్టీలకు ఉండే భూముల్ని లాక్కోవాలని చూడడం చాలా బాధాకరమైన విషయము. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మైనార్టీల పక్షాన నిలబడాలని కోరుకుంటున్నాము. ఒకవేళ ఆ రకంగా చేయని ఎడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మైనార్టీ సెల్ విభాగంలో మేము ఎంతవరకైనా నిరసనలు తెలియజేస్తాము. మా భూములను ఎటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వము భూసేకరణలో భాగంగా తీసుకునే దానికి మేము అంగీకరించమని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
రెడీ? అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మంగళగిరి ప్రాంతంలో దాదాపు 72 ఎకరాలు వందల కోట్లు చేస్తుంది. వక్ఫ్ బోర్డ్ అనేది కేవలము ఎవరైతే వక్ఫ్ చేసి ఉంటారో అది ముస్లిం జాతి యొక్క ఔన్నత్యం కోసము, వాళ్ళ అభివృద్ధి కోసము, ఒక పుణ్యం సంపాదించాలన్న ఉద్దేశంతో వాళ్ళు దానం చేసి ఉంటారు. మరి మొన్నటికి మొన్న ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మద్దతు తెలిపి వీళ్ళు వక్ఫ్ బోర్డులో ఎప్పుడూ లేని విధంగా అన్య మతస్థుల్ని కానీ అక్కడ సభ్యులుగా అంటే మెంబర్గా చేర్చి ఈ విధంగా ప్రతి ఒక్క ముస్లిం వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ తీసేసుకుంటున్నారు. మరి దాని దిశానిర్దేశం ఏమన్నా ఉందా? IT park అని చెప్పి చెప్పారు. IT park సంబంధించి మరి అందులో ముస్లిం జాతికి ఏమన్నా ఉపయోగపడే విధంగా ఏమన్నా చేస్తున్నారా? కాదు. మరి మీ వ్యాపారాల కోసం, మీ అభివృద్ధి కోసం, మీ స్వలాభం కోసం ఏదైతే చేస్తున్నారో ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాము. మరి ఇందులో భాగంగా ఏదైతే ప్రతి ఒక్క ఇష్యూస్ అన్నీ చూస్తున్నాం, ఎప్పుడూ లేని విధంగా ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు ఏదో వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఇంటర్నేషనల్ స్కూల్ అది ఇది ఏదో పెడుతున్నారు. ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్సే. దయచేసి ఈ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ మాది, ఖచ్చితంగా మేము కాపాడుకుంటాం. లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే చెప్పారో, మెడికల్ కాలేజ్ సంబంధించి చూశారంతా, ఎవరే కానీ టెండర్లు వేసే పరిస్థితి లేదు. రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు IT park కడతారో ఏం కడతారో, మళ్ళీ అయినా కానీ అది వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసుకుంటే ఇది ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.